నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల దోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ Parvati. Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, శ్లోకం వినగానే మీకు అర్థమైపోయింది కదా, ఇవాళ నాలుగో అవతారం అన్నపూర్ణాదేవి అవతారం. అమ్మకి గంధం రంగులో ఇవాళ అలంకరిస్తారు. అందుకనే నేను మీ ముందుకి ఈ గంధం కలర్ శారీలో ప్రజెంట్ చేస్తున్నాను ఈ వీడియోని. అమ్మవారికి దధ్యోజనం చాలా ప్రీతికరం. సో కొంతమంది కొబ్బరన్నం పెడతారు, కొంతమంది దద్దోజనం కింద కూడా సమర్పించుకుంటారు. కూష్మాండ దేవిగా కొన్ని ప్రాంతాల్లో కూడా పూజిస్తారు. మన ఇంద్రకీలాద్రిపై అమ్మని ఇవాళ అన్నపూర్ణ అవతారంలో చూస్తాం. సృష్టికి ఏదున్నా ఏది లేకపోయినా సృష్టి నడవాలంటే ఆహారం ముఖ్యం కదా. ఆ తల్లి తల్లి ఆహారం ప్రస ప్రసాదించే దేవిగా మనము ప్రార్థించుకుంటాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఇవాళ అన్నపూర్ణాష్టకం చదువుకోండి. అన్నపూర్ణాదేవికి వన్ నాట్ ఎయిట్ నేమ్స్ ఉంటాయి, చదువుకోండి. యాజ్ యూజువల్ లలితా పారాయణ కూడా చేసుకోండి. హోప్ ఈ నవరాత్రులు మీరు వైభవంగా చేసుకుంటున్నారని, మనస్ఫూర్తిగా ఆ తల్లితో మీ ఆత్మని సమర్పించుకుని పూజ చేసుకుంటున్నారని, ఆ కనెక్షన్ పొందాలని కోరుకుంటున్నాను. Thank you very much for watching. రేపటి వీడియోలో ఐదవ అవతారం గురించి నేను విశేషిస్తాను, చూస్తూనే ఉండండి.